అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో కాల్పులు కలకలం రేపై. ఒకసారి చూసుకుంటే కనుక పార్టీ గ్యాంగ్ పై ఒకసారి కాల్పులు జరగడం, ఆ తర్వాత సెల్ ఫోన్ల ముఠాపై కాల్పులు జరగడం చూసాం. ఇవి మరవక ముందే మరొకసారి హైదరాబాద్ లో కాల్పులు చెలరేగాయి. ఇక రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ లో ఔటర్ రింగ్ రోడ్డుపై ఉత్తరప్రదేశ్, ఒడిశాకి చెందిన వారు మొత్తం ఆ రెండు వందల కిలోల గంజాయిని తరలిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో పక్కా సమాచారం అందుకున్న పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఎస్ఓటి పోలీసులు ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ దగ్గర నుండి రెండు వందల కిలోల గంజాయిని సీజ్ చేశారు. ఇక అంతేకాకుండా ఒక కార్ని అలానే ఒక రివాల్వర్ ని రివాల్వర్ ని కూడా సీజ్ చేసినట్టు తెలుస్తోంది. ఇక ఎస్ఓటి పోలీసులు వీటిని స్వాధీనం చేసుకొని ఇక రాజేంద్ర నగర్ పోలీసులకు అప్పగించినట్టు తెలుస్తుంది. ఇక కేసు ఫైల్ చేసి దర్యాప్తు ముమ్మరం చేసినట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. అయితే వీరి దగ్గర నుండి ఒడిశాకు చెందిన కార్ని సీజ్ చేసుకున్నారు. అంటే ఒడిశా నుండి ఎక్కడికి తరలిస్తున్నారు, ఎవరు ఎవరికి కొంటున్నారు, ఎక్కడి నుండి ఎవరు కొంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అంటే ఒక విధంగా చూసుకుంటే కనుక హైదరాబాద్ లో అంటే తెలంగాణని డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా మార్చే విధంగా ఎలాంటి డ్రగ్స్ అలానే మాదక ద్రవ్యాలు ఆ పిల్లలు తీసుకోకుండా ఉండేందుకు కఠిన చర్యలు తీసుకుంటూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తున్న క్రమంలో రెండు వందల కిలోల గంజాయిని పట్టుకోవడం అనేది ఆషామాషి విషయం కాదు. ఒకవేళ ఈ రెండు వందల కిలోల గంజాయి మొత్తం హైదరాబాద్ లో అమ్మడానికి తీసుకొచ్చి ఉంటే గనక ఇక్కడ పోలీసులు పట్టుకోకపోతే ఎంతమంది యువత ఈ రోజు ఈ గంజాయిని తీసుకునేవారు. అంటే ఇక్కడ గంజాయి గంజాయి అయి ఉండొచ్చు, అలానే డ్రగ్స్ అయి ఉండొచ్చు. ఈ వ్యాపారం శరవేగంగా సాగుతుంది అనేది మనకైతే క్లియర్ గా తెలుస్తుంది. అంటే చూసుకుంటే గనక ఒకదాని తర్వాత ఒకటి ఇలాంటి గంజాయిలు అనేవి దొరుకుతున్నాయి. ఇక ఎవరైతే ఆ ఒడిస్సా నుండి వస్తున్న వెహికల్ ఉందో ఈ గంజాయి ముఠా ఎవరైతే ఉన్నారో ఒక కార్లో వెళ్తున్న టైంలో పోలీసులు అడ్డుకోవడం అనేది జరిగింది. అయితే వెంటనే పోలీసుల నుండి తప్పించుకునే క్రమంలో వారు ఆ గన్ తీసి కాల్చడం అనేది కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఎస్ఓటి పోలీసులు కూడా రివర్స్ దాడి చేసి వెంటబడి వెంబడించి మరీ కూడాను ఐదుగురిని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే వీరి దగ్గర నుండి మరింత సమాచారాన్ని రాబట్టే ఆ చర్యల్లో కూడా పోలీసులు నిమగ్నమైనట్టు తెలుస్తుంది. ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎవరికి ఇవ్వడం కోసం తీసుకెళ్తున్నారు, ఇదంతా కూడా హైదరాబాద్ లోకేనా లేదంటే కొంత హైదరాబాద్ లో ఇచ్చి మిగిలింది మీరు మరెక్కడైనా మరెక్కడైనా అమ్మడానికి తీసుకెళ్తున్నారా అనే కోణాల్లో కూడా ఇక్కడ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే నేపథ్యంలో ఈ ఐదుగురిని విచారిస్తే ఇంకెవరి పేర్లు బయటకు వస్తాయి, లేదంటే దీని తర్వాత ఇంకేమైనా ఉందా, ఇంకా ఎక్కడి నుండి ఏ ముఠా ఇక్కడ నుండి రెండు వందల కిలోల గంజాయిని కావచ్చు, ఈ మత్తు పదార్థాలు ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడి నుండి సప్లై చేస్తున్నారు అన్న కోణంలో కూడా ఈ ఐదుగురిని విచారించే క్రమంలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఐదుగురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి దగ్గర నుండి ఆ సెల్ ఫోన్స్, అలానే ఒక కారు, ఒడిస్సాకు చెందిన ఒక కారు, ఒక రివాల్వర్ కూడా పోలీసులు సీజ్ చేసినట్టయితే మనకు తెలుస్తుంది. దాదాపు రెండు వందల కిలోల గంజాయి అంటే ఇది మామూలు విషయం కాదు. ఒక విధంగా ఇక్కడ గంజాయి మాత్రమే కాదు, గన్ వాడకం కూడా హైదరాబాద్ లో పెరిగిపోతుందా? ఇక్కడ సెల్ ఫోన్ రాబరీ చేసేటోళ్ళ దగ్గర గన్స్ ఉండడం, ఇక గంజాయి సప్లై చేసే వాళ్ళ దగ్గర గన్స్ ఉండడం, ఇక రాబరీస్ చేసేటోళ్ళు ఇంతకు ముందు మనం చూసుకున్నాం పార్ది గ్యాంగ్ లాంటి వాళ్ళ దగ్గర గన్స్ గన్స్ ఉండడం. అంటే గన్స్ ఎక్కడి నుండి వస్తున్నాయి? ఇది కేవలం గంజాయి సప్లైగా మాత్రమే చూడట్లేదు, ఇక గన్స్ వాడకం కూడా ఇక్కడ విచ్చలవిడిగా పెరిగిపోతున్నట్టు తెలుస్తుంది. గన్స్ అన్ని ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎలా కొంటున్నారు అనేది కూడా ఇక్కడ కొన్ని ప్రశ్నల వర్షాన్ని కురిపిస్తున్నాయి. ఇక ఈ కోణంలో కూడా ఐదుగురిని పోలీసులు విచారిస్తున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. ఒక విధంగా చూసుకుంటే కనుక అంటే ఆ మాఫియా ఎంత బలపడిపోతుంది అంటే గనక ఇక్కడ గంజాయా, సెల్ ఫోన్సా, ఇంకా కార్ల దొంగతనమా, బైకుల దొంగతనమా, ఇదంతా పక్కన పెడితే ప్రతి ఒక్కరికి అందుబాటులో గన్స్ ఎలా వస్తున్నాయి? కేవలం రక్షక భటులు, చట్టాన్ని న్యాయాన్ని ప్రజల్ని రక్షించేవారు ఎవరు? పోలీసుల దగ్గర మాత్రమే ఉండాల్సిన ఈ గన్స్ ఇలాంటి మాఫియాల దగ్గరికి, ఇలాంటి ముఠాల దగ్గరికి ఎలా వస్తున్నాయి, వీరు ఎక్కడి నుండి కొని తెచ్చుకుంటున్నారు అనేది కూడా ఆ వీరు ఆ ఈ కోణంలో కూడా విచారిస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. మొత్తం మీరు చూసుకుంటే రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ ఔటర్ రింగ్ రోడ్డుపై కాల్పుల కలకలం సృష్టించారు. ఇక ఉత్తరప్రదేశ్, ఒడిస్సాకు చెందిన ఐదుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఐదుగురితో పాటు వాళ్ళ ఫోన్స్, ఇంకా ఒక కారు, ఒక రివాల్వర్ ని కూడా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక ఎస్ఓటి పోలీసులు రెండు వందల కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకుని సీజ్ చేయడం అనేది జరిగింది. ఈ రెండు వందల కిలోల గంజాయి ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా ఇక్కడ ఆరా తీస్తున్నారు. ఒకవైపు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వీటిని అరికట్టే విధంగా ఏవైతే మాదక ద్రవ్యాలు ఉంటాయో వాటిని అరికట్టే విధంగా కఠిన చర్యలు తీసుకుంటూ కూడా పోతుంది మనం చూసాము. అయితే యువత మత్తు పదార్థాలకు బాగా బానిసైపోతున్నారు. ఈ నేపథ్యంలో చేయరాని తప్పులు చేయడం ఒకెత్తు, ఇంకొకటి వాళ్ళ కెరీర్ ని కూడా నాశనం చేసుకుంటున్నారు అన్న కోణంలో వారి భవిష్యత్తు కోసం, వారి మంచి భవిష్యత్తు కోసం ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, అంతకు ముందున్న ప్రభుత్వం కూడా వీటి విధంగా కఠిన చర్యలు తీసుకుంటూ కూడా అడుగులు వేయడాన్ని మనం చూసాము. అయితే ఎలాంటి మాదక ద్రవ్యాలు కూడా తెలంగాణలోకి అడుగు పెట్టకూడదు, ఇక్కడున్న యువత తీసుకోకూడదు అన్న కోణంలో కఠిన చర్యలు తీసుకుంటూ వస్తున్నారు. కానీ ఈ నేపథ్యంలో ఇంత కఠిన చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా రెండు వందల కిలోల గంజాయి తెలంగాణలోకి, అది కూడా హైదరాబాద్లోకి ఎలా రాగలిగింది అనేది ఇక్కడ పెద్ద ప్రశ్నగా ఉత్పన్నమైంది. దీని వెనుక ఉన్న తలకాయలు ఎవరు? ఎవరు ఈ స్మగ్లర్ని మెయింటైన్ చేస్తుంది? ఎందుకంటే రెండు వందల కిలోలు వారి దగ్గర గన్ ఉండడం అనేది ఆషామాషి విషయం కాదు. కాబట్టి అసలు ఈ ముఠా ఎక్కడ వారు, ఎక్కడ నుండి వస్తున్నారు, ఎవరికి అమ్ముతున్నారు అన్న కోణంలో కూడా పోలీసులు ఆరా తీస్తున్నట్టయితే తెలుస్తుంది. మొత్తం మీద చూసుకుంటే రాజేంద్ర నగర్ లో కాల్పులు అందరినీ కూడా భయాందోళనకు గురి చేశాయి.